కుమార్ మాజీ సర్పంచ్ ఆ యొక్క ఐదవ బహుమతిగా 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే విధంగానే ఆరో బహుమతి ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు ఈ జగన్ గౌడ్ గారు, బోరవెల్లి గ్రామం, ఆ యొక్క ఆరో బహుమతిగా 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే విధంగానే ఏడో బహుమతి ఇచ్చినటువంటి దాతలు ఇదే గ్రామానికి చెందినటువంటి ఆటో యూనియన్స్ వారు ఆ యొక్క ఏడో బహుమతిగా 4,016 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే విధంగానే ఎనిమిదో బహుమతి ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు కర్నూలు మార్కెట్ వారు సుభాన్ గారు ఆ యొక్క ఎనిమిదో బహుమతిగా 3,516 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే విధంగానే తొమ్మిదో బహుమతి ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు ముల్లా అజీం గారు, బోరవల్లి, 3,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క బహుమతులు ఇచ్చినటువంటి దాతలు కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఎవరైనా బహుమతులు ఇవ్వాలనుకుంటే ముందుకు వచ్చి రాయించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు కోర్టులో లాగటానికి సిద్ధంగా వచ్చినటువంటి జత డ్రాలో ఎనిమిదవ జత అండి. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. దాదాపుగా ఎక్కడికి వెళ్ళినా సరే మొదటి రెండు బహుమతులు సంపాదించేటువంటి జత ఈ జత. Heavy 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 competition. వీరి యొక్క చిరునామా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. వీటికి నామకరణం చేయడం కూడా జరిగింది. ఎడమ వైపు ఉన్నటువంటి ఎద్దు పేరేమో గబ్బర్ సింగ్, కుడివైపు ఉన్నటువంటి ఎద్దు పేరేమో దేశముదురు.